యేసుక్రీస్తు నామమున దేవుని బిడ్డలైన మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు 146వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాము. ఆకలి గొనిన వారికి ఆహారము దయచేయును అని దేవుడు ఈ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యంలో దేవుడు ఆకలి గొనిన వారికి ఆహారము దయచేయు దేవుడై ఉన్నాడని ఈ వాక్యం ద్వారా మనకు తెలియజేస్తున్నది. దేవుడు అంట ఆకలి కొనిన వారికి అంట ఆహారము దయచేయును. కాబట్టి ఈ లోకంలో చూడండి ప్రియులారా, ఎంతో మంది బిడ్డలు తల్లిదండ్రులు సరిగా లేక, లేకపోతే భర్త సరిగా లేక, లేకపోతే తల్లి సరిగా లేక, భార్య సరిగా లేక పిల్లలు అనాథలయ్యి ఆకలి తీర్చుకోవడానికి చాలా మంది పిల్లలు భిక్షమెత్తుతున్నారు. కొంతమంది వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు కొడుకులు, కోడళ్ళు, లేదా కూతురు, అల్లుడు ఆహారం పెట్టలేక వారు అనాథాశ్రమంలో ఉండి ఆకలి వలన ఈ లోకంలో చూస్తే ఎంతో మంది చనిపోతున్నారు. కానీ ఈ వాక్య భాగం ద్వారా మనకి ఏమర్థమవుతుందంటే, దేవుడు అంటే ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయు దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మీరు భయపడొద్దండి. మన దేవుడు ఆకలి కొనిన వారికి ఆహారం దయచేయు దేవుడై ఉన్నాడు. కాబట్టి మనం భయపడకుండా దేవుని సన్నిధిలో మనము అడగవలెను.